Hi friends, Tirupati మీ ఆటో సురేష్ని, జబర్దస్త్ పంచ్ ప్రసాద్ అన్న ఫ్రెండ్ని. టైం వచ్చేసి మనకి ఇప్పుడు 8 అవుతుంది. రెడ్డి రెడ్డి కాలనీలో ఉన్నాను. ఒక కస్టమర్ కోసం వెయిటింగ్. మళ్ళీ వస్తానని చెప్పారు, లోపలికి వెళ్ళారు, మళ్ళీ వస్తారు. రెడ్డి రెడ్డి కాలనీ చూసారా, ఇక్కడే ఉన్నాను. వస్తారు వాళ్ళు మళ్ళీ, వాళ్ళ కోసం వెయిటింగ్లో ఉన్నాను. నా వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉన్నాను, కానీ బాగా వ్యూస్ అయితే వస్తున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. నేను జబర్దస్త్ పంచ్ ప్రసాద్ నా ఫ్రెండ్ని, నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఒక ఆటో డ్రైవర్కి. Okay, bye friends. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, నేను రేపు ఈ వీడియో తర్వాత రాబోయే వీడియో ఏంటంటే, అగ్గిపెట్టి మచ్చా ఒక 3 సెకండ్స్ అయినా 4 సెకండ్స్ అయినా ఉంటాడు. ఆ వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. ఆ వీడియో అయితే ఎడిటింగ్ అయితే నాకు తెలియదు. నేను వీడియో వేరే వాళ్ళ దగ్గర చేయించుకొని నేను నా యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను. Okay, bye friends. ఎందుకంటే అది నాకు ఎడిటింగ్ అయితే తెలియదు. సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. నన్ను ఒక సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను జబర్దస్త్ పంచ్ ప్రసాద్ ఉన్న ఫ్రెండ్ని. Okay, bye friends. నా YouTube PSR creation YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye friends. నేను మీ Tirupati ఆటో సురేష్ని. Thank you. Okay, bye. Next video మనకి వచ్చేది అగ్గిపెట్టె మచ్చాతోనే. Okay, bye friends.